ఓకే, నేను రవికిరణ్ గారికి అంటే నేను మీరు మళ్ళీ కౌంటర్ వేయాలని కాదు సార్, ఒక జస్ట్ ఒక క్లాసిక్ డిబేట్ లాగా. ఇప్పుడు గౌరవనీయ సు బి సుదర్శన్ రెడ్డి గారు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు కూడా ఉన్నత విలువలకు ఉన్నత వ్యక్తిత్వానికి కట్టుబడి వ్యక్తి, మా అందరికి కూడా చిరపరిచితులు. న్యాయవాదిగా కాకుండా జీపీగా పనిచేశారు ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్లో సివిల్ సప్లైస్కి. ఆ తర్వాత హైకోర్టుకి ఎలివేట్ అయ్యారు, అక్కడి నుంచి చీఫ్ జస్టిస్ ఆఫ్ అస్సాం అయ్యారు, అక్కడి నుంచి కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు, మంచి మంచి ఇచ్చారు. కానీ గౌరవనీయ హోంశాఖ మాత్యులు కొంచెం సంయమనం పాటించాల్సింది. ఇవాళ ఎన్నిక అయిపోయింది కాబట్టి నేను మీ దృష్టి తీసుకొస్తున్నాను. సుప్రీంకోర్టు తీర్పుని ఒక వ్యక్తి తీర్పుగా చూడకూడదు. కొంచెం సంయమనం పాటించున్నట్టయితే ఇంకా గౌరవప్రదంగా ఉండేదే నా నా ఉద్దేశం సార్.
సార్,
రవికిరణ్ గారు రెస్పాండ్ అవ్వండి.
నా అభిప్రాయం ఏంటంటే అండి, ఇప్పుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఒక ఇండి కూటమి అభ్యర్థిగా బరిలో దిగారు. ఒకసారి రాజకీయాల్లోకి వచ్చాక వారు కూడా కొన్ని విమర్శలు ఎన్డీఏ మీద కూడా చేశారు. సో ప్రతి విమర్శ అనేది రాజకీయాల్లో సహజం.
రైట్,
దానిలో భాగంగా హోంమంత్రి గారు ఎక్కడా వారి జడ్జిమెంట్ ని దురుద్దేశాలు ఆపాదిస్తూ ఎటువంటి స్టేట్మెంట్ చేయలేదు. హోంమంత్రి గారు చెప్పింది ఏంటంటే, మీ జడ్జిమెంట్ కారణంగా ఏదైతే ఛత్తీస్గఢ్లో సల్వా జుడుం అంటే గోండీ భాష అండి, గోండీ భాషని తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే శాంతి శాంతి ర్యాలీ, పీస్ ర్యాలీ దాని పేరు.
అవును, right
ఆ శాంతి ర్యాలీ మీద ఆ ఛత్తీస్గఢ్లో నక్సలైట్లు అందరూ చంపేస్తున్నారు.
right sir, right
చంపేస్తున్న దాని తరుణంలో అప్పుడు ఛత్తీస్గఢ్ ఒక చట్టం తీసుకొచ్చి అక్కడ గిరిజనులనే పోలీసులుగా రిక్రూట్ చేసి నక్సలైట్ల మీద పోరాటే పోరాడే కార్యక్రమం చేపట్టారు.
right answer answer got it, I got the answer sir.
దానికి వ్యతిరేకంగా జడ్జిమెంట్ ఇచ్చారు. ఇచ్చిన కారణంగా ఏమైందంటే దాని రిపర్కషన్ చెప్పారు హోంమంత్రి.
Right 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 right
రిపర్కషన్స్ ఏమైంది, ఆ శాంతి ర్యాలీని నిషేధించ చేయబడింది, నక్సలిజం పెరిగిపోయింది. ఆ శాంతి ర్యాలీ యొక్క అధ్యక్షుడు మహేందర్ పేరుంది, ఆయన్ని చంపేశారు నక్సలైట్లు. దాని కారణంగా నక్సలిజం పెరిగిపోయి ఇంకా ఐదు పదేళ్ళు ఎక్కువైపోయింది.
right right RaviKiran RaviKiran గారు, నేను దాన్ని నేను నేను మిమ్మల్ని కౌంటర్ చేయట్లే, ఇంకా జస్ట్ యా కౌంటర్ చేయట్లే, నేను కౌంటర్ చేయట్లా.
సో ఆ ప్రభావం చెప్పారు కానీ జడ్జిమెంట్ తప్పట్లేదండి. సాంబశివరావు గారు, నేను జడ్జిమెంట్ ఆయనకి దురుద్దేశాలు ఆపాదిస్తే తప్పు, దురుద్దేశాలు ఆపాదిస్తే దురుద్దేశాలు కాదు, జడ్జిమెంట్ కారణంగా జరిగిన రిపర్కషన్ ఎక్స్ప్లెయిన్ చేశారు అంతేనండి.
Right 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 accepted.